అగ్రహారంలోని ఆంజనేయ స్వామి ఆలయము మరియు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలో మార్బుల్ ఫ్లోరింగ్ పనులు ముప్పై నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల సాండ్ ఫండ్ మంజూరు చేసే మంగళవారం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర మంత్రుల సహకారంతో రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టారని, దాదాపు నూట యాభై కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టనున్నామని తెలిపారు. ఈ నెల మూడో వారంలో డెబ్బై ఆరు కోట్ల పనులకు టెండర్ కానున్నట్లు వివరించారు. అలాగే రోడ్డు విస్తరణ పనులు కూడా ఇటీవలే మొదలయ్యాయని తెలిపారు. V T D A vice chairman collector Sandeep Kumar Jha సమగ్ర ప్రణాళికతో పనులు వేగవంతంగా సాగుతున్నాయని పేర్కొన్నారు. రాజన్న ఆలయానికి భక్తుల తాకిడి రాను రాను పెరుగుతుందని, దానికి అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రజా ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని గుర్తు చేశారు. భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఆలయాన్ని విస్తరిస్తామని స్పష్టం చేశారు. భక్తుల రద్దీతో వేములవాడలో చిరు వ్యాపారులు వ్యాపారులకు ఉపాధి దొరుకుతుందని తెలిపారు. అగ్రహారం అంజన్న ఆలయంలో ఇటీవల ప్రాకారం ప్రహరీ నిర్మాణానికి భూమి పూజ చేశామని గుర్తు చేశారు.
ఈరోజు వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని ముందుకు పోతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రుల సహకారంతో మనం వంద యాభై కోట్లతో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో వీటీడీకి వైస్ చైర్మన్ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి సహకారం కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో ఇప్పుడు వారు ఒక మాట అన్నారు, ఇక్కడ అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే గారి సూచన సలహాలని. అక్కడ నా సూచన సలహా ఉంది, ఇక్కడ మాత్రం ఎక్కువ సూచన సలహా వారిదే. ఈరోజు సందీప్ కుమార్ జా గారు ఇక్కడ అంజన్నకు భక్తులకు ఇక్కడికి వచ్చిన క్రమంలో ఇది చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ముందుగా సాలారము ప్రహారీ కోట నిర్మాణానికి సంబంధించి ముప్పై ఒక్క లక్ష చిల్లర ఇవి ఇచ్చినప్పుడు సందర్భం కానీ, అదే రోజు మీరందరూ కూడా చాలామంది దగ్గరుండి దర్శించుకొని చూసుంటారు. సరే, ఈ లోపల కూడా ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం ఫ్లోరింగ్ అనే క్రమంలో అప్పుడే సరే అనుకొని అనుకోవడం వెంటనే దీనికి కూడా నిధులు తీసుకొని రావడం అంటే రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి అగ్రహారం ఆలయాన్ని కూడా మనం అభివృద్ధి పథంలో తీసుకొని పోతే భక్తులకు మరింత వసతి, మరింత చక్కటి సౌకర్యాలు కల్పించిన అవుతాం.